మాటలు మాట్లాడుతున్నావు కబ్జా చేశాడని. నువ్వు నిజంగా మగాడైతే ఒక్కవాడిని పిలిచి ఒక్కడిని పిలుచుకోరా. కబ్జా ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కొడుకు కానీ చేసిన ఒక్కడిని పిలుచుకొస్తే రాజకీయాలకే దూరంగా ఉంటా. నీ మా నీలాంటి నీతులు ఎక్కడి నుంచో వచ్చి నీ బతుకుకి ఈరోజు ఇన్ని అబద్ధాలు చెప్తా ఉన్నావే, ఇప్పుడే ఇన్ని అబద్ధాలు చెప్తావంటే నీకు మీసాలు లేవు. నిజంగా ఉన్నావు నువ్వు, పక్కన మీసాలు తిప్పుతావు, నువ్వు మగాడేనేమయ్యా నువ్వు. ఛీ, నీ బతకేసరా, నీ బతుకిదా చెప్తాం. మీసాలు సొంత మీసాలు ఇవి. నువ్వు పరిగెత్తికి పోతే మా ప్రజలు మన ఆదోనికి అగౌరవపరిచినట్లే. నేను ఖచ్చితంగా తరుము కొట్టి మా ఆదోని గౌరవాన్ని పెంచుతారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మగాడి మాదిరిగా మా వాళ్ళ మగతనం ఉన్న వాళ్ళు నిన్ను తరిమి కొట్టేది గ్యారెంటీ అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదున్నా రెండు ఓట్లు ఫ్యాన్ కేసి తప్పకుండా మంచి మెజార్టీ వచ్చి మన ఆదోని గౌరవం నిలపాలని చెప్పేసి కూడా మీ అందరూ కోరుకుంటూ జై జగన్.